అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే, ఇక్కడైతే సంగటి ఉడుకుతాను చూడండి, రాగి ముద్ద ఉడుకుతుందా. ఈ రకంగా రాగి ముద్ద ఉడికినప్పుడు మా నాన్నగారు అంటే మా నాన్న మా నాన్న ఈ రకంగా గొజ్జు కలుపుకొని ఆ వేడి వేడి సంగటి ముద్దలు చేస్తానే దాంట్లో ఆ ముద్ద పెట్టుకొని గుంత చేసి దాన్ని నెయ్యి వేసుకొని తినేవాళ్ళు, మాకు కూడా తినిపించేవాళ్ళు. చాలా టేస్టీగా ఉండేదండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అసలు దాన్ని తెలుసుకుంటేనే ఇప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతుంది అనమాట, అంత బాగుంటుంది. అది ఈరోజు నేను చేసి నేను తిని చూపిస్తాను మీకు. మీకు కూడా నచ్చితే ఆ విధంగా మీరు కూడా చేసుకొని తినండి. ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత బాగుంటుందేమో అనిపిస్తే పుల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేస్తాను నేను. సంగటి కలుపుతారు మన వాళ్ళు. చింతపండు కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. అందులోకి సరిపడా ఉప్పు, ఇదిగోండి ఉప్పు సరిపడా ఉప్పు. ఇవి రెండు ఇప్పుడు కలుపుకునేయాలి మనం. బాగా చింతపండు ఉప్పు కలుపుకొనేసి ఇలా కలుపుకున్నాం కదా, అదేదైతే ఉందో పిప్పి, ఈ పిప్పి మొత్తం పిండుకొనేసి పక్కన తీసేసేయాలి. ఇది అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఈ రకంగా రెండుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు ఒక పైకి ఒక దెబ్బ వెల్లుల్లిపాయ ఈ రకంగా దంచి పెట్టుకోవాలి. ఒక పైకి ఒక దెబ్బ వేసుకుంటే చాలు అది కూడా. దాంతోపాటు సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు ఇవన్నీ వేసి
అవన్నీ కలిసేటట్టుగా కొంచెం నలిపినట్లుగా మనం కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి గొజ్జు.
వేడివేడిగా సంగటి రెడీ అవుతుంది. దాని సంగటి అంటాం రాగి ముద్దని మేము. ఒకసారి ఉప్పు సరిపోయిందేమో చూద్దాం. ఇదే విధంగా చూసేదండి, ఇట్లా పెట్టుకొని సూపర్గా ఉందండి. దీనికి కొద్దిగా కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర ఈ రకంగా వేసుకొనేసి ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్లే. నిజంగా అమృతం అండి, చాలా బాగుంది. దీని మధ్యలో నంచుకోవడం అన్నమాట ఇది. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా సంగటి చేసేటప్పుడు మా నాన్న చేసుకునేవాళ్ళు. ఈ విధంగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అందరిని ఇట్లా చుట్టూ కూర్చోబెట్టుకొని మాకు కూడా తినిపించేవాళ్ళు. అవన్నీ మరుపురాని తీపి గుర్తులు అనమాట.